Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి తోటకూర పులుసు రెసిపీతో అండి. అయితే ఎప్పుడు చేసే విధంగా కాకుండా తోటకూర పులుసుని ఈ విధంగా ట్రై చేసి చూడండి. అస్సలు ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ పులుసు వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఇక్కడ నేను చూపించే విధంగా 2 కట్టల తోటకూరని తీసుకోండి. నేను ఇక్కడ పెరుగు తోటకూర తీసుకున్నానండి. తోటకూరలో 2 రకాలు ఉంటాయి కదా, కొయ్య తోటకూర, పెరుగు తోటకూర. ఈ విధంగా కాడలు తెల్లగా ఉండేదాన్ని పెరుగు తోటకూర అంటారు. కాడలు ఎర్రగా ఉంటాయి కదా, దాన్ని కొయ్య తోటకూర అంటారు. మీ సైడ్ ఏమంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ తోటకూరలో కాల్షియం, ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. రెగ్యులర్గా తీసుకోవటం మూలంగా మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ తోటకూరని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అయితే ఈ తోటకూరని ముందుగానే వాష్ చేసి పెట్టుకోవాలండి. తోటకూర కాదు, ఆకుకూర ఏదైనా సరే అసలు కట్ చేశాక అనేది అస్సలు వాష్ చేయకూడదండి. మనం కట్ చేశాక వాష్ చేస్తే దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి అంటారు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి కొంచెం అంత రాళ్ళుప్పు, అలాగే కాస్తంత పసుపు వేసుకోండి. ఈ వాటరు చల్లటి నీళ్ళు కాకుండా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అయితే తీసుకున్నా నేను. కాస్త గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న తోటకూరనంతా ఈ నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక పావు గంట నుంచి అరగంట వరకు పక్కన ఉంచేసుకోండి. మనం ఎంత వాష్ చేసుకున్నా ఈ ఆకుకూరలు పండించేటప్పుడు కొన్ని కెమికల్స్, ఫెర్టిలైజర్స్ వేస్తారు కదండి. అలాగే ఏమన్నా పురుగులు, ఎగ్స్ ఏమన్నా ఉంటే కూడా ఇలా పక్కన పెట్టుకోవటం మూలంగా అవన్నీ పోతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక 3 స్పూన్ల శనగపప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ శనగపప్పునంతా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటర్ అంతా తీసేసుకుని మళ్ళీ దీనిలోకి ఫ్రెష్ వాటర్ పోసుకుని ఒక 15 నిమిషాల నుంచి అరగంట వరకు నానపెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని ముందుగా మనం ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న తోటకూరని వాటర్ అన్నీ తీసేసుకుని ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
అలాగే ఒక మీడియం సైజ్ టమాటోని కూడా కాస్త పెద్ద పీసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న శనగపప్పును కూడా దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేసాను. ఒక పావు స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నా. ఉప్పు కారం అనేది కంప్లీట్లీ మీ టేస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక 4-5 రెబ్బలు చింతపండు కూడా వేసేయండి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా 3 నుంచి 4 విజిల్స్ రానివ్వండి. ఇలా విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా రిలీజ్ అయిపోయాక మూత తీసుకుని చూస్తే మన తోటకూర శనగపప్పు అనేది చక్కగా కుక్ అయిపోయి ఉంటుంది. చూసారా, శనగపప్పు కూడా బద్ద బద్దగా ఉడికింది కానీ మెత్తగా ఉంటుందండి. ఈ విధంగానే కుక్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ సరిపోతుందండి, మరీ ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక 2 స్పూన్ల మినపప్పు, ఒక 5 నుంచి 7 వరకు మెంతి గింజలు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది పులుసుకి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేగాక 4-5 ఎండుమిర్చి, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యాక ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న తోటకూరని వాటర్తో సహా దీనిలో వేసేయండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మీకు లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలంటే 1 నుంచి 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. లేదు మీకు కొంచెం ఇగురులాగా గట్టిగా కావాలి, మరీ పులుసులాగా లిక్విడ్గా ఉండొద్దు అంటే మాత్రం ఈ వాటర్ అంతా ఎగిరే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉంటే వాటర్ ఎగిరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకుని కావాలంటే కొంచెం ఉప్పు కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోండి కర్రీకి. నాకు ఉప్పు తక్కువైంది కాబట్టి నేను కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక నిమిషం మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన తోటకూర పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇది వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఆకుకూరలో ఫైబర్ ఉంటుంది, అలాగే మనం శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఫైబరు ప్రోటీను రెండు కలిసిన ఫుడ్ తినటం మూలంగా హెల్త్కి అనేది చాలా మంచిది.
Video మీకు నచ్చిందండి? ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.